NTR 29వ వర్ధంతిలో భాగంగా ఖమ్మం జిల్లా కారేపల్లి బస్టాండ్ కూడలిలోని NTR విగ్రహానికి అభిమానులు పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. అనంతరం మహా అన్నదానం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో TDP జిల్లా అధికార ప్రతినిధి మండపూడి శ్రీనివాసరావు, గ్రామ అధ్యక్షులు కొండలరావు, కార్యదర్శి చిన్ని శ్రీనివాసరావు, సీను, గంగరబోయిన సీను, డొంకిన రవీందర్, మేకల యాదగిరి, హోటల్ రాము, మధు, కరణ్, గౌసుద్దీన్, హర్ష, రాజేష్, అడ్డగోడ ఐలయ్య తదితరులు పాల్గొన్నారు.
మేము ఫోటో తీసుకోవాలి, పక్క జరగాలి. తీసుకోండి అబ్బా.
వేరే ఛానల్
కీర్తిశేషులు అన్న నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా సింగరేణి మండలం కారేపల్లి గ్రామంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ఎంతోమంది దాతలు సహకరించారు. వారందరికీ కూడా పేరు పేరున తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలానే ఈ యొక్క కార్యక్రమం విజయవంతం కావడానికి నిన్నటి నుంచి శ్రమిస్తున్నటువంటి, సహకరిస్తున్నటువంటి మరి గంగరబోయిన శ్రీనివాసరావు, డొంకె రవీందరు, అలానే మరి కొండలరావు, చిన్ని శ్రీనివాసరావు, మధు, అలానే ఇంకా అచ్చయ్య, రాము, ఇంకా ఈ కారేపల్లికి సంబంధించిన అనేక మంది కార్యకర్తలు శ్రమించి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అన్న నందమూరి తారక రామారావు గారు 1982లో తెలుగుదేశం పార్టీని కూడు గూడు గుడ్డ అనే నినాదంతో స్థాపించి 9 నెలల కాలంలోనే అధికారం చేపట్టడం జరిగింది. అధికారం చేపట్టిన అనంతరం మరి ఎన్నో సంస్కరణలు చేపట్టినటువంటి ఘనత అన్న నందమూరి తారక రామారావు గారికి చెందుతుంది. ఆస్తిలో సమాన హక్కుతో పాటు మరి తహసీల్దార్ వ్యవస్థను తీసేసి మాండలిక వ్యవస్థని చేపట్టినటువంటి ఘనత కూడా ఎన్టీ రామారావు గారిది. ఆ తర్వాత చేపట్టినట్టు చంద్రబాబు నాయుడు గారు మరి డ్వాక్రా గ్రూపుల్ని, అలానే ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాల్ని తను కూడా చేపట్టి నేటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ విజయవంతంగా నడుస్తూ ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
NTR.
NTR.